Hi friends, welcome back to our channel Vlogs with Jyothi. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ లేచేసి నేను మా హస్బెండ్ అయితే ఇక్కడ మట్టి పని చేస్తున్నాను చూడండి. మా వారైతే ఏ వర్క్ అయినా ఇంట్రెస్ట్గా చాలా నీట్గా చేస్తారనమాట. నా తమ్ముడి మ్యారేజ్ అయితే మా వారు దగ్గరుండి చేస్తూ చేయిస్తున్నారనమాట. So happy. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి మా అమ్మ లెమన్ రైస్ చేసింది. మా వారైతే తిని డ్యూటీకి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను మా చిన్నోడు తినేస్తున్నాము బ్రేక్ఫాస్ట్ తినేసి. ఇంకా బాతింగ్ చేయిద్దామనేసి కృష్ణాష్టమి కదండి ఈరోజు, సో అందుకని వేడి నీళ్ళు అయితే పెట్టానమాట. కట్టెల పొయ్యి మీద వేడి నీళ్ళు కాస్తున్నాను అనమాట. ఇలా కట్టెల పొయ్యి మీద వేడి నీళ్ళు కాచుకొని బాతింగ్ చేస్తే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఎప్పుడు ఆ గీజర్లో ఏ వాటిలో కాకుండా ఇలా కట్టెల పొయ్యి మీద వాటర్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇంకా లంచ్ వచ్చేసరికి మా అమ్మ అలసంది చారు చేద్దామనేసి సాంబార్కి అయితే రెడీ చేస్తున్నారనమాట. ఇలా ఒక బయట కూర్చొని చేసుకుంటున్నాము. ఇంకా మ్యారేజ్ పనులు వచ్చేసరికి స్టార్ట్ చేసాము. ఇక్కడ బుట్ట ఉంది కదా, దానికైతే కలర్స్ వేస్తున్నాం అనమాట. ఇది మ్యారేజ్కి చాలా ముఖ్యమైనది అనమాట. ఇది అన్నీ ఇందులోనే పెట్టేసుకుంటారనమాట. సో అందుకని దీనికి రెడ్ కలర్ ఒకటి, వైట్ కలర్ సున్నం అని ఇలా వేస్తామన్నమాట. మధ్యలో రెడ్ వైట్ ఈ విధంగా వేసేసి దీన్ని అయితే ఎండలో పెట్టేసి ఇంకా దీంట్లో ఏమేమి పెట్టేసుకోవాలో అన్నీ పెట్టేసి సర్దేసుకుంటాం అనమాట. దీనికి ఒకదానికే పెట్టేయకూడదు అనేసి ఇంకా చెట్టుకు కూడా అలా చెట్టు కూడా ఇలా చుట్టూ పెట్టేసి ఇంకా బుట్టనైతే ఎండలో పెట్టేసి ఆరిన తర్వాత సర్దేసుకుంటారనమాట. ఇంకా నేను మా చిన్నోడైతే ఫ్రెష్ అప్ అయిపోయి మా చిన్నోడికి కృష్ణుని వేషం అయితే వేద్దామని చెప్పి అన్నీ తీసి పెట్టేసుకున్నాను. ఈ విధంగా మొత్తం తీసి పెట్టేసుకొని ఇంకా మా బుడ్డోడికి కృష్ణుడి వేషం అయితే వేయాలి. స్మైల్ ఇస్తున్నాడు చూడండి, అల్లరి చేస్తాడనమాట. వన్ అవర్ అటు ఇటు కదలకుండా కూర్చున్నాడు అనమాట, అల్లరి చేయకుండా. మొత్తానికైతే వీడికి అన్నీ వేసేసి నీట్గా బొట్టు పెట్టేసి రెడీ చేశాను అనమాట. కృష్ణుడి వేషంలో అయితే మా బుడ్డోడు చాలా అందంగా ఉన్నాడు, ముద్దు ముద్దుగా ఉన్నాడు. కృష్ణుడిలాగే అల్లరి కూడా చేస్తున్నాడు అనమాట. సో రెడీ చేయడానికైతే నాకు వన్ అవర్ పట్టేసింది. రెడీ అయితే చేసేసాను. ఇంక పైకి తీసుకెళ్ళి కొన్ని ఫొటోస్ అయితే తీసాను అనమాట. ఈ విధంగా చాలా ముద్దుగా ఉన్నాడు, ముద్దు ముద్దుగా ఉన్నాడు అనమాట మా కన్నయ్య. సో నాకు కూడా ముద్దు పెట్టేశాడు. సో ఇలా ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. ఇంకా మా అమ్మ సాంబార్ చేయడానికి గుండెలో రుబ్బుతుందనమాట. ఇలా రుబ్బి చేస్తే సాంబార్ చాలా టేస్టీగా ఉంటుందండి. మా అమ్మ చేసే సాంబార్ అంటే నాకు మా వారికి కూడా చాలా ఇష్టం అనమాట. చాలా టేస్టీగా చేస్తుంది మా అమ్మ. సో ఇప్పుడైతే ఇలా గుండెలో రుబ్బేసి, ఎండ ఇక్కడ చాలా మండిపోతుందండి బాబోయ్. సో ఆయన రుబ్బుతుంది అనమాట. ఇంకా సాంబార్ అయితే చేసేసింది. కలిసింది ఇవి పల్యం అనమాట ఇది. ఇంకా లంచ్ అయితే చేసేసిన తర్వాత పందిరి వేయడానికి ఇవన్నీ తీసుకొచ్చారనమాట ఇంటి దగ్గరికి ట్రాక్టర్లో. మా అన్న వాళ్ళు వాళ్ళందరూ, నా తమ్ముడు కూడా చేస్తున్నాడు. ఇంకా నేనైతే పూజకైతే రెడీ చేసుకుంటున్నాను అనమాట. పందిరి వేసేటప్పుడు పూజ చేయాలి కదండి, అందుకనేసి ఇంకా పూజకైతే రెడీ చేసుకుంటున్నాను. ఇలా తవ్వేసి పందిరి రాడ్ అంటారు కదండి, సో అదనమాట చే వేస్తున్నారు. ఇంకా నేనైతే పూజ అయితే చేసేసి కొబ్బరికాయ కొట్టేసి చేసేసుకున్నాను. ఇంక వాళ్ళు స్టార్ట్ చేశారనమాట వర్క్. ఆకాశం అంతా పందిరి అంటారు కదా, సో పందిరి అయితే చాలా పెద్దగా వేయిస్తున్నారనమాట మా హస్బెండ్. అయిన తర్వాత చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో అయితే పందిరి ఎలా వేసామనేది. ఇప్పుడైతే వీడియో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.